తాను ఏసీబీ అధికారినంటూ అబ్కారీ శాఖ అధికారులను బెదిరిస్తారు. చేసిన తప్పు ఒప్పుకో, లేకపోతే కేసులు పెట్టి బొక్కలో తోచేస్తామంటూ భయభ్రాంతులకు గురిచేస్తారు. వీరి భయానికి భయపడిన సదరు అబ్కారీ శాఖ అధికారులు లక్షల్లో నగదును వారి చేతిలో పెడుతున్నారు. తీరా చూస్తే వారు ఒరిజినల్ ఏసీబీ అధికారులు కాదని fake ఏసీబీ అధికారులని తేలడంతో బిక్కముఖం వేస్తున్నారు. తెలంగాణలో జరుగుతున్న ఈ తరహా మోసాలు తీవ్ర కలకలం రేపుతున్నాయి.
తెలంగాణలో నకిలీ ఏసీబీ అధికారినంటూ అబ్కారీ శాఖ అధికారులను బురిడి కొట్టిస్తున్న ఓ కేటుగాడి ఉదంతం రాష్ట్రంలో కలకలం రేపుతోంది. ముఖ్యంగా ఉద్యోగ విరమణకు దగ్గరగా ఉన్న అధికారులను లక్ష్యంగా చేసుకుని వారిని భయభ్రాంతులకు గురిచేస్తూ వారి దగ్గర నుంచి ఆన్లైన్లో లక్షల్లో డబ్బును వసూలు చేస్తూ సైబర్ మోసాలకు పాల్పడుతున్నారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాలకు చెందిన అబ్కారీ అధికారులకు గత మూడు రోజులుగా దాదాపు పదిహేను మందికి ఫోన్ చేసి డబ్బులు వసూలు చేసిన ఉదంతం తీవ్ర కలకలం రేపుతోంది. తనకు తాను ఏసీబీ డీఎస్పీనని పరిచయం చేసుకుంటున్న ఈ కేటుగాళ్లు మీపై అవినీతి ఆరోపణలున్నాయని, ఉద్యోగ విరమణకు ముందు అరెస్టైతే వచ్చే పింఛన్ సైతం రాదని ఈ నకిలీ ఏసీబీ అధికారి బెదిరిస్తున్నాడు. ఈ కేసుల నుంచి తప్పించుకోవాలంటే, ఎలాంటి దర్యాప్తు లేకుండా క్లీన్ చిట్ రావాలంటే మూడు లక్షలు ముట్టజెప్పాలని డిమాండ్ చేస్తున్నారు కేటుగాళ్లు. వెంటనే సదరు అబ్కారీ శాఖ అధికారి మూడు లక్షలను ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేసినట్టు తెలుస్తోంది. ఈ విషయం అబ్కారీ శాఖ ఉన్నతాధికారులకు తెలియడంతో వెంటనే స్పందించారు. శాఖకు చెందిన అంతర్గత వాట్సాప్ గ్రూపుల్లో ఈ బెదిరింపుల గురించి అలర్ట్ చేశారు. ఇలా ఆలేరు, భువనగిరి, మోత్కూర్, సంగారెడ్డి, నాగర్ కర్నూల్, తాండూర్, శేర్లింగంపల్లి, శంషాబాద్, వికారాబాద్, అచ్చంపేట వంటి పలు ప్రాంతాల్లోని అబ్కారీ అధికారులకు ఇలాంటి బెదిరింపు కాల్స్ వచ్చినట్టు తెలిసింది. అయితే ఇలా నకిలీ ఆఫీసర్ నుంచి ఫోన్ కాల్ వస్తే మోసపోవద్దని ఉన్నతాధికారులు హెచ్చరించారు. ఇలాంటి బెదిరింపులకు మరికొందరు అధికారులు తెలివిగా తప్పించుకున్నారు. అచ్చంపేట ప్రాంత అధికారికి బెదిరింపు కాల్ రాగా తన వద్ద డబ్బు లేదని స్పష్టం చేశాడు. దీంతో ఆగ్రహించిన మోసగాడు ఎక్సైజ్ స్టేషన్ దగ్గరలోనే ఉన్నామని, ఇప్పుడే వచ్చి సోదాలు చేస్తామని బెదిరించాడు. తన బ్యాంకు ఖాతాలో కేవలం రెండు వేలు మాత్రమే ఉన్నాయని, కావాలంటే స్టేట్మెంట్ స్క్రీన్ షాట్ పంపుతానని చెప్పడంతో మోసగాడు వెనక్కి తగ్గాడు. అలా మరో అధికారిని బెదిరించినప్పుడు అతను అంతే తీవ్ర స్వరంతో ఎదురు తిరగడంతో మోసగాడు ఫోన్ కాల్ కట్ చేశాడు. మోసగాడు ఒకే నంబర్ నుంచి కాకుండా ఇప్పటి వరకు మొత్తం మూడు నంబర్ల నుంచి ఫోన్ చేసి బెదిరింపులకు పాల్పడినట్లు దర్యాప్తు అధికారులు ప్రాథమికంగా గుర్తించారు.
గత ఆరు నెలలుగా ఇదే తరహాలో పలువురిని బెదిరించినట్టు తెలుస్తోంది. నాగార్జునసాగర్ నియోజకవర్గంలో ఒక ఎంపీడీఓ నుంచి కూడా కొద్ది రోజుల క్రితం మూడు లక్షలు వసూలు చేసినట్లు సమాచారం. అయితే బాధిత ఎంపీడీఓ ఫిర్యాదు చేసేందుకు ముందుకు రాలేదని తెలిసింది. ఈ బెదిరింపులన్నీ బెంగళూరు నుంచే వస్తున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. వారిని పట్టుకునేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు.